అమెరికా, భారత్ ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కోసం జరుగుతున్నటువంటి చర్చలు తమకు సానుకూలంగా ఉండాలనే ప్రయత్నంలో భాగంగా డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాల విషయంలో తాజా నిర్ణయం తీసుకున్నట్లుగా అర్థమవుతుందని మాజీ రాయబారి నాగేంద్ర ప్రసాద్ గారు అభిప్రాయపడ్డారు. అయితే ఆయన చెప్పేది ఏమిటి, కిర్గిజిస్తాన్ రాయబారిగా పనిచేస్తూ ఇటీవలే పదవీ విరమణ చేశారు. ఆయన 2020 నుంచి 2023 వరకు కూడా 3 ఏళ్ల పాటు శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత ఎంబసీలో కన్సులేట్ జనరల్గా పనిచేశారు. ఆయన H-1B visa కొత్త నిబంధనల నేపథ్యంలో ఆయన ఈనాడుతో మాట్లాడి ఏమంటున్నారంటే, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTA చర్చల్లో కొంతైనా తమకు అనుకూలంగా ఉండాలని ట్రంప్ ప్రయత్నం చేస్తున్నారని, ఇందులో వ్యవసాయోత్పత్తులు, డైరీ, ఫిషరీస్ మొదలైనవి ఉన్నాయి. అయితే వ్యవసాయ రంగం పైన ప్రభావం చూపే నిర్ణయాలకు భారత్ సానుకూలంగా లేదు. అయితే ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారు కూడా చాలాసార్లు స్పష్టం చేశారు. అమెరికాలో మొక్కజొన్న ఎక్కువగా పండిస్తారు. దాని నుంచి తయారు చేసేటటువంటి ఇథనాల్ను మనకు ఎగుమతి చేయాలని అమెరికా ప్రయత్నిస్తోంది. అయితే ఈ క్రమంలో భారత్పై ఒత్తిడి పెంచేందుకు ఇదో కొత్త రకమైనటువంటి ఎత్తుగడ కావచ్చు అని అంటున్నారు. అయితే సుంకాలు విధించినటువంటి ప్రభావము నుంచి బయటపడి రెండు దేశాల మధ్య మంచి వాతావరణం ఏర్పడుతుంది అనుకునేటటువంటి సమయంలో H-1B visa నిబంధనల పేరుతో ట్రంప్ అకస్మాత్తుగా తీసుకున్నటువంటి నిర్ణయము తీవ్ర ఆందోళన కలిగించేటటువంటి అంశమే ఇండియాకి. మరి ఈ నిర్ణయం పెద్ద టెక్ కంపెనీలనే కాకుండా అనేక కుటుంబాలను ఎంతో ఆందోళనకు గురిచేసింది. అయితే ఏడాదికి 80,000 H-1B వీసాలను అమెరికా మంజూరు చేస్తే అందులో 38,000 నుంచి 39,000 వరకు కూడా మన దేశానికే వస్తాయి. దీనిని బట్టే తాజా నిర్ణయం భారత్పై ఎంతగా ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవచ్చు. అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి సంస్థల్లో H-1B వీసాదారులు ఎక్కువ. ఇందులో కూడా అమెజాన్దే అగ్రస్థానం. భారత్లో ఉన్నటువంటి TCS, Infosys, HCL లాంటి కంపెనీల నుంచి పనుల కోసం H-1Bకి దరఖాస్తు చేసుకుంటారు. ప్రస్తుతం నిబంధనల ప్రకారం అయితే వీళ్ళు కూడా $1,00,000 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అమెరికాలో ఉంటూ H-1B పునరుద్ధరణకు $1,00,000 చెల్లించాలంటే ఏడాదికి కనీసం 2.5 లక్షల డాలర్లు సంపాదించాలి. అప్పుడే ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. అంత మొత్తం ఎంతమందికి వస్తుంది? టాలెంట్ గలవారిని తీసుకోవాలంటే కంపెనీలే $1,00,000 చెల్లిస్తాయి కదా అని అంటున్నారు. ఇది ఆచరణలో అంత సులభం కాదు. ట్రంప్ తీసుకున్నటువంటి తాజా నిర్ణయం వల్ల అమెరికాలో ఆవిష్కరణలు, స్టార్టప్లు సంస్కృతి మీద కూడా తీవ్ర ప్రభావం చూపనుంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేపథ్యంలో ట్రిలియన్ డాలర్ల కంపెనీలైన గూగుల్, యాపిల్, మైక్రోసాఫ్ట్ లాంటి వాటి వృద్ధికి H-1B వీసాదారులు అవసరం ఉంటుంది. ట్రంప్ తాజా నిర్ణయంతో ఇండియన్ స్టెమ్ విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గుతుంది. ట్రంప్ నిర్ణయం వెలువడగానే కొందరు తల్లిదండ్రులు ఫోన్ చేశారు పిల్లలకి. అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి తమ పిల్లలు యూరప్ టూర్కి వెళ్ళారని, ఇప్పుడు ఈ పరిస్థితులను చూసి ఏం చేయాలో పాలుపోవడం లేదని ఎంతో ఆందోళనగా మాట్లాడినట్లు చెప్తున్నారు వాళ్ళు. దీనిని బట్టి తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని నాగేంద్ర ప్రసాద్ గారు రాయబారిగా చేసి రిటైర్ అయినటువంటి ఆయన చెప్తున్నటువంటిది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.